హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ 72 HOURSలో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఇది సెపరేషన్లో ఉన్న వాళ్ళైనా కలిసి ఉన్న వాళ్ళైనా ఎవరైనా చూడొచ్చు ఈ రీడింగ్, బట్ మీకు రెజొనేట్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. And me person present energy, Four of Pentacles, under the deck the Star. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్ అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్ are Leo సింహరాశి అయి ఉండొచ్చు, ఫైర్ సైన్ are Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో మీ పర్సన్ ఈ వీడియో చూసే టైంకి ఏం ఫీల్ అవుతున్నారంటే the Sun, Knight of Swords and Two of Pentacles. ఖచ్చితంగా మీ గురించి అయితే చాలా చాలా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, because sun card ఉంది. అండ్ మీతో కమ్యూనికేట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు, because the Knight of Swords. But some juggling energy అయితే ఉంది ఇక్కడ. అంటే రిలేషన్షిప్లో కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. సో దాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఎలా సార్ట్అవుట్ చేసుకోవాలని అయితే ఆలోచిస్తున్నారు. అండ్ మీ పర్సన్ ప్రెజెంట్ ఎనర్జీ కూడా ఫోర్ ఆఫ్ పెంటికల్స్, అంటే తను పూర్తిగా మీతో ఏమీ ఓపెన్ అప్ అవ్వడం లేదు, అదే మెయిన్ ఇష్యూ ఇక్కడ. సో తను ఏదన్నా చెప్పాలి అనుకున్నప్పుడు పూర్తిగా ఓపెన్ అప్ అవ్వట్లేదు. And me person right now maybe financially కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి మీ పర్సన్కి in general. And intentions, Four of Cups, Three of Pentacles and Three of Wands. ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో ఒక థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యి ఉన్నారు ఆల్రెడీ. ఇక్కడ మీ పర్సన్ ఆ థర్డ్ పర్సన్తో మీ రిలేషన్షిప్ గురించి డిస్కస్ చేయడం కూడా జరుగుతుంది. అంటే మీకు తనకి ఉన్న డిస్టర్బెన్సెస్ని ఈ థర్డ్ పర్సన్తో మీ పర్సన్ షేర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. బట్ నెగిటివ్గానే కాదు, బట్ ఒక షేరింగ్లా ఇలా నా పర్సన్ ఇలా చేస్తున్నారు, ఇలా బిహేవ్ చేస్తున్నారు అని. బట్ మీ పర్సన్ ఏదేమైనా సరే పాజిటివ్గా ఉండాలి రిలేషన్షిప్లోనే ఆలోచిస్తున్నారు, because Three of Wands.
అంటే లాంగ్ టర్మ్ గురించి ఆలోచిస్తున్నారు, ప్రోగ్రెస్ ఉండాలని ఆలోచిస్తున్నారు. And under the deck also star card. అంటే ఖచ్చితంగా రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారు, బట్ కొంచెం డిసప్పాయింట్మెంట్ అయితే ఉంది మీ పర్సన్కి. అండ్ ఒకసారి క్లారిఫై చేసి చూద్దాం కార్డ్స్ని, మనకి ఇంకా క్లారిటీగా తెలుస్తుంది. ఫస్ట్ సన్ క్లారిఫై చేద్దాం. Six of Swords with Page of Swords. So right now me person ఖచ్చితంగా మీతో కమ్యూనికేట్ చేయాలి, ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో అవన్నీ సార్ట్అవుట్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ మీద స్పైయింగ్ అయితే చేస్తున్నారు, సోషల్ మీడియాలో కావచ్చు, లేదా ఒకే ఏరియాలో ఉంటే కనుక మిమ్మల్ని ఫాలో చేయడం లాంటివి. నైట్ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేద్దాం. Five of Cups, Ten of Swords and Queen of Swords. So ఖచ్చితంగా మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే ఈ క్షణం పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్ గురించి, because me person ఇంకా స్టక్ అయ్యే ఉన్నారు పాస్ట్ సిచ్యువేషన్ గురించి. సో తను తన పాయింట్ ఆఫ్ వ్యూ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. తను ఇంకా హర్ట్ అయ్యానని, ఇంకా అది ఇంకా మర్చిపోలేదని, ఇంకా తను క్యారీ చేస్తున్నానన్న విషయం మీకు తెలియచేయాలని అయితే అనుకుంటున్నారు. సో మీ పర్సన్ ఇంకా పాస్ట్ విషయం గురించి ఆలోచిస్తున్నారు, ఆ విషయం గురించే మీతో డిస్కస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. అండ్ టూ ఆఫ్ పెంటికల్స్ని క్లారిఫై చేద్దాం. Page of Wands with Queen of Pentacles. So ఖచ్చితంగా కమ్యూనికేషన్ అండ్ యాక్షన్. సో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ మీకు కమ్యూనికేట్ చేయాలని అయితే ఆలోచిస్తున్నారు. ఓకే, అండ్ యాక్షన్ తీసుకోవాలని అయితే చూస్తున్నారు. సో వెరీ వెరీ సూన్ మీరు మీ పర్సన్ దగ్గర నుంచి కమ్యూనికేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Then four of కప్స్ని క్లారిఫై చేద్దాం. Seven of Swords, High Priestess. Seven of Swords అంటే ట్రస్ట్ ఇష్యూస్. సో మీకు మీ పర్సన్కి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. మీ పర్సన్ మిమ్మల్ని నమ్మకపోవడం కానీ, మీరు మీ పర్సన్ నమ్మకపోవడం కానీ జరుగుతుంది. సో ఆ ట్రస్ట్ ఇష్యూస్, సో మీ పర్సన్కి మేబీ మీ మీద కొంచెం అనుమానం కానీ ట్రస్ట్ ఇష్యూస్ కానీ ఉండొచ్చు, లేదా మీరు ఏదైనా దాస్తున్నారు అని ఒక ఇంటెన్షన్ కూడా స్ట్రాంగ్గా ఉండి ఉండొచ్చు. కానీ మీ పర్సన్ అది బయటికి చెప్పట్లేదు, అది కూడా తనే హైడ్ చేసుకుంటున్నాడు because Four of Cups. So అందుకే కొంచెం డిసప్పాయింట్మెంట్ ఎనర్జీలో ఉండడం, ఈవెన్ దో మీరు ఇద్దరు రిలేషన్షిప్లో ఉన్న మీతో సరిగ్గా ఉండకపోవడం లాంటివి. అండ్ ఈ విషయాలు కూడా డిస్కస్ చేయాలి అన్నట్టు కనిపిస్తుంది. బట్ ఈ విషయం గురించి అయితే ఇప్పుడే ఓపెన్ అప్ అవుతారని అనుకోవడం లేదు, because high priestess ఉంది ఇక్కడ. Because ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని మీతో డిస్కస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. అండ్ త్రీ ఆఫ్ పెంటికల్స్ని క్లారిఫై చేద్దాం.
King of Swords, Wheel of Fortune. So వేరే పర్సన్తో మీ రిలేషన్షిప్ గురించి డిస్కస్ చేసేటప్పుడు థర్డ్ పర్సన్, అది ఫ్రెండ్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, మీ పర్సన్ చాలా చాలా లాజికల్ థింకింగ్లో అయితే ఉన్నారు. అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే డివైన్ టైమింగ్. సో మీ పర్సన్ మీ రిలేషన్షిప్లో పాజిటివ్ చేంజెస్ ఎప్పుడు వస్తాయని ఆలోచిస్తున్నారు. అట్ the same time ఏదైనా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్గా కన్నా ప్రాక్టికల్గా ఎక్కువ ఆలోచిస్తున్నారు. And three of wands. Three of wands అంటే ప్రోగ్రెస్. క్లారిఫై చేద్దాం. Two of Swords with Four of Wands. So long term అంటే like Three of Wands next progress is Four of Wands. So marriage and commitment. Marriage విషయంలో అయితే మీ పర్సన్ ఇంకా క్లారిటీ లేరు, ఖచ్చితంగా క్రాస్ రోడ్స్లో అయితే ఉన్నారు. ఇక్కడ ఫ్యామిలీ సిచ్యువేషన్ అవ్వచ్చు, లేదా ఫినాన్షియల్ అవ్వచ్చు, లేదా మీ సైడ్ నుంచి ఏదైనా ప్రాబ్లం ఉండుండొచ్చు. సో మీ పర్సన్ మ్యారేజ్ దగ్గరికి వచ్చేసరికి స్టక్ అయిపోతున్నారు. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, మా రిలేషన్షిప్ మ్యారేజ్ వరకు వెళ్తుందా లేదా అన్న ఒక ఇంటెన్షన్ కూడా మీ పర్సన్కి చాలా స్ట్రాంగ్గా ఉంది. సో నాకు ఆల్ ఓవర్ ఇక్కడ ఇంటెన్షన్స్ అండ్ ఫీలింగ్స్ చూసిన తర్వాత ఏమర్థమైందంటే మీ పర్సన్ పర్టికులర్గా మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. బట్ ఏదైతే మీ పాస్ట్లో జరిగిందో ఆ సిచ్యువేషన్ మీ పర్సన్ ఇంకా హర్ట్ చేస్తుంది, తను ఇంకా let go చేయలేకపోతున్నారు. సో ఆ విషయం గురించి ఒకసారి మీతో డిస్కస్ చేయాలని, అట్ the same time తనకు కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి, లైక్ మీరు ఏదో దాస్తున్నారని what ever, అవి తను మీతో చెప్పడం లేదు. సో దానివల్ల కూడా కొంచెం మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వస్తుంది. బట్ మీ పర్సన్ పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు. లాంగ్ టర్మ్ మ్యారేజ్ గురించి అయితే మీ పర్సన్ క్రాస్ రోడ్స్లో ఉన్నారు, ఒక రకమైన క్లారిటీ అయితే లేదు. సో యాజ్ ఆఫ్ now me person current feelings and intentions ఇవి. సో నెక్స్ట్ 72 HOURSలో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారని చూసే ముందు అసలు మీ ఫీలింగ్స్ ఏంటన్నవి చూద్దాం. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, ఆక్వేరియస్ అయి ఉండొచ్చు, air sign or Aries, Leo, Sagittarius fire sign అయి ఉండొచ్చు. మీ ఫీలింగ్స్ చూద్దాం. Ten of Cups, Magician, Ace of Pentacles and Nine of Wands. మీలో చాలామంది మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు మీ పర్సన్ గురించి. సో ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో ఎస్, మీ మేనిఫెస్టేషన్ అయితే వర్క్ అవుతుంది, ఖచ్చితంగా నీకు న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. బట్ ఎవరైతే ఏమీ చేయడం లేదో మీరు ఒక అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారో ఈ పర్సన్ గురించి, మీరైతే కొన్ని ఫియర్స్ అయితే ఉన్నాయి మీకు. నైన్ ఆఫ్ వాండ్స్, ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి అని మీరు కూడా ఆలోచిస్తున్నారు. ఎన్నాళ్ళు ఒక క్లారిటీ లేదు ఈ రిలేషన్షిప్లో, ఒక స్టెబిలిటీ లేదు అని అయితే మీరు ఆలోచిస్తున్నారు. మీలో కొంతమంది చాలా కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉన్నారు. ఫ్యామిలీ గురించి ఆలోచించాలా, ఈ రిలేషన్షిప్ గురించి ఆలోచించాలా, ఒక క్లారిటీ లేదు. మీ పర్సన్ ఎప్పుడు అన్స్టేబుల్గా ఉంటున్నారు, రిలేషన్షిప్ నుంచి వెళ్తూ రావడం తప్ప. Because magician అంటే ఒక ప్లేయర్ ఎనర్జీ అని కూడా చెప్పచ్చు. తన సైడ్ నుంచి ఒక క్లారిటీ ఉండట్లేదు మీకు. సో మీకు స్టెబిలిటీ కావాలి, మ్యారేజ్ కావాలి, కమిట్మెంట్ కావాలి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉన్నారు మీరు. Because 10 of cups. మీరు ఈ పర్సన్ దగ్గర నుంచి స్టెబిలిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ మీ పర్సన్ ఎప్పుడు రావడం, వెళ్ళడం, రావడం, వెళ్ళడం, అన్స్టేబుల్ ఎనర్జీలో అయితే ఉన్నారు. సో అలా ఉంటే నాకు రిలేషన్షిప్ వద్దు. సో ఒక గార్డెడ్ అప్ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది. బట్ ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో, ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో దాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు. బట్ మీరు ఎలాగైనా సరే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇస్తారు అన్న ఒక బిలీవ్తో అయితే మీరు మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. సో ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో మీరు కంటిన్యూ చేయండి, because ఖచ్చితంగా అది వర్క్ అవుతుంది. బట్ ఎవరైతే ఏమీ చేయట్లేదో ఖచ్చితంగా మీరు ఒక డైలమాలో అయితే ఉన్నారు. ఈ రిలేషన్షిప్లో ఉండాలా, వెళ్ళిపోవాలా అనే ఒక క్లారిటీ అయితే మీకు లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసిస్, కేన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, water sign. So next 72 HOURSలో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? Ace of Swords, Page of Cups, Seven of Pentacles and Five of Wands. So next 72 HOURSలో నాకు సాలిడ్ యాక్షన్ అయితే ఏమీ కనిపించడం లేదు మీ పర్సన్ సైడ్ నుంచి. ఎక్స్పెక్ట్ సమ్ కమ్యూనికేషన్, ఎందుకంటే మీ పర్సన్ కూడా సమ్ వెయిటింగ్ గేమ్లో అయితే ఉన్నారు. Because marriage గురించి, కమిట్మెంట్ గురించి తనకి ఒక క్లారిటీ లేదు. సో అందువల్లే కొంచెం టైం తీసుకున్నట్టయితే నాకు కనిపిస్తుంది. అండ్ ఏస్ ఆఫ్ సోర్స్ అంటే clarity. And Five of Wands, right now మీ రిలేషన్షిప్లో థర్డ్ పార్టీ కూడా ఇన్వాల్వ్ అయి ఉంది, what ever. But me person అయితే రైట్ now అయితే కొంచెం టైం తీసుకుంటారు. ఇమీడియట్ యాక్షన్, సాలిడ్ యాక్షన్ అంటే రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లేది అయితే నాకేం కనిపించడం లేదు. ఎక్సెప్ట్ సమ్ కమ్యూనికేషన్. కమ్యూనికేషన్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సి ఫోర్ ఆఫ్ సోర్స్, మీ పర్సన్ ఫస్ట్ హీల్ అవ్వాలి అండ్ తనకు ఒక క్లారిటీ కావాలి. ఆ క్లారిటీ వచ్చిన తర్వాతే ఏదన్నది మీతో చెప్పాలని అయితే అనుకుంటున్నారు. ఒకసారి సెవెన్ ఆఫ్ పెంటికల్స్ని క్లారిఫై చేద్దాం. The Fool. So new beginning thoughts అయితే ఉన్నాయి, బట్ మీ పర్సన్కి క్లారిటీ కావాలి. సో అవుట్కమ్ చూద్దాం, మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి. Ace of Wands, the Emperor and Nine of Pentacles. So near future outcome Ace of Wands, Nine of Pentacles, the Emperor. ఖచ్చితంగా ఇద్దరు ఇండిపెండెంట్ పర్సన్స్ మీ రిలేషన్షిప్లో. ఇద్దరికి ప్యాషనేట్ ఎనర్జీ ఉంది. సో ఇద్దరు ఇండిపెండెంట్ మూలనే రిలేషన్షిప్ అనేది చాలా స్లోగా మూవ్ అవుతుంది. Because ఎవరు అడ్జస్ట్ అవ్వడానికి అయితే ఇష్టపడట్లేదు. మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు కరెక్ట్, తన పాయింట్ ఆఫ్ వ్యూలో తన కరెక్ట్ అనే దానిలో ఉండడం వల్ల రిలేషన్షిప్ అనేది స్లోగా మూవ్ అవుతుంది. బట్ ఏస్ ఆఫ్ వాండ్స్ అంటే ప్యాషనేట్ ఎనర్జీ ఉంది అండ్ ఇద్దరు కూడా చాలా స్ట్రాంగ్ అండ్ ఇండిపెండెంట్ పీపుల్. సరే క్లారిఫై చేద్దాం outcome.
Nine of Wands, Ten of Wands, Death and King of Pentacles. So చూసారా, guarded up energy, feeling emotionally overburdened and transformation. So ఈ పీరియడ్లో మీ రిలేషన్షిప్ అనేది ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే అవుతుంది. Because ఇక్కడ క్లారిటీ లేని మూలనే ఇద్దరు ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఒకరు ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు, ఇంకొకరేమో గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నారు. ఆల్ ఓవర్గా ఈ రిలేషన్షిప్ అనేది ఒక ట్రాన్స్ఫర్మేషన్లో అయితే ఉంది. Because death card. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోపియో వాటర్ సైన్ అయ్యి ఉండొచ్చు. బట్ ఇద్దరు లాంగ్ టర్మ్ ఆలోచిస్తున్నారు. బట్ రైట్ నో అయితే ఎక్కువ థింకింగ్ అండ్ ట్రాన్స్ఫర్మేషన్ అయితే నాకు కనిపిస్తుంది. సో మీ రిలేషన్షిప్లో ఇమీడియట్ ఫ్యూచర్లో అవుట్కమ్ ఏంటి అని అంటే ఖచ్చితంగా మీ వే ఆఫ్ థింకింగ్లో అయితే చేంజెస్ వస్తాయి. ఇద్దరు రిలేషన్షిప్ గురించి ఇంకా క్లారిటీ తెచ్చుకుంటారు. నెక్స్ట్ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి ఏం చేయాలనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఉంటారు. సో యూనివర్స్ గైడెన్స్ ఏంటని King of Pentacles, Eight of Pentacles, Judgment and the Lovers. So ఖచ్చితంగా మీకైతే ఆప్షన్స్ అయితే ఉన్నాయి. రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు. అండ్ జడ్జ్మెంట్ అంటే ఏదైనా ఒక డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని డెసిషన్ తీసుకోండి. Because once మీరు డెసిషన్ తీసుకున్న తర్వాత దాన్ని చేంజ్ చేయాలన్నా చాలా చాలా కష్టం. Okay, and Eight of Pentacles అంటే మీ వర్క్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, ఏదైనా సరే మీ 100% మీరు ఇవ్వండి. మీ సిన్సియర్గా ఉండండి, హానెస్ట్గా ఉండండి. ఓకే, then result అనేది మీ చేతుల్లో ఉండదు. సో మీ 100% మీరు ఇవ్వండి. అండ్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ ఫినాన్షియల్లీ కూడా మీకు చాలా గ్రోత్ అయితే కనిపిస్తుంది. వెరీ వెరీ సూన్ మీరు చేస్తున్న వర్క్లో అవ్వచ్చు, మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. అండ్ మీరు చాలా లాజికల్గా థింక్ చేస్తారు. అండ్ మీ లైఫ్లో కూడా ఒక స్టెబిలిటీ అయితే వస్తుంది. అండ్ మీ రిలేషన్షిప్లో కూడా ఒక స్టెబిలిటీ అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support.